అధికారం చేపట్టి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్స్ చెల్లించని కూటమి ప్రభుత్వ తీరుపై YSRCP విద్యార్థి విభాగం ఆగ్రహం వ్యక్తం చేసింది. తాడేపల్లి YSRCP కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన విద్యార్థి విభాగం president, zonal working president Panuganti Chaitanya రవిచంద్రలు తక్షణమే ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన ఐదు వేల ఆరు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థులతో కలిసి దశల వారీ ఆందోళన చేపడతామని, రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల నుంచి సీఎం సహా మంత్రుల నివాసాలను ముట్టడిస్తామని వారు హెచ్చరించారు. ఫీజులు చెల్లించకపోవడంతో పిల్లలు విద్యకు దూరం అవుతున్నా పట్టించుకోని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఇద్దరు విద్యారంగ ద్రోహులని మండిపడ్డారు.
రాష్ట్రంలో విద్యారంగం చాలా కుదేలైంది. విద్యార్థులు అనేక ఇబ్బందులు విద్యా సంస్థలు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఈ రాష్ట్రంలో తమ చదువుల్ని ముందుకు తీసుకెళ్లలేని ఒక దయనీయమైన పరిస్థితి పద్దెనిమిది నెలల కాలంలో నెలకొని ఉంది. ఈ మాట ఎందుకు అంటున్నామంటే, మేము పూర్తి స్థాయిలో ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తాము అని యువగళం పాదయాత్రలో ఆ తదుపరి జరిగిన అనేక పరిణామాల్లో నారా లోకేష్ గారు పదే పదే హామీలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక హామీలు ఇచ్చారు. కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి ఏంటి? పద్దెనిమిది నెలలు గడుస్తుంది. సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. ఈ ఫీజులు ఇవ్వకుంటే విద్యార్థుల చదువులు ఎలా ముందుకెళ్తాయి చెప్పాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి మీద ఉంది. గత హయాంలో, గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో త్రైమాసికం టర్మ్ ఫీజులు అంటే విడతల వారీగా అందజేశారు. ఏ ఫీజు ఎప్పుడు ఇస్తాము అనేది ముందే నిర్ణయించి పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు త్రైమాసిక ఫీజులు పిల్లల తల్లుల ఖాతాలో జమ చేసేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక మేము పేరెంట్స్ ఖాతాలో కాదు కాలేజీలకే ఇస్తాము, అది కూడా ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇస్తామన్నారు. ఇప్పటికీ
ఏకంగా చదువుకు దూరం చేస్తూ పేదరికాన్ని పెంచి పోషిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు మాటలు వింటా ఉంటే నాకు ఒక పిట్ట కథ గుర్తొస్తా ఉంది. వెనకటి రోజుల్లో చంద్ర అనే సోమరిపోతు ఉండేవాడంట. చంద్రన్న అనే సోమరిపోతు ఊర్లో ప్రజలందరికీ మాయ మాటలు చెప్తాడంట. ఊరవతల ఉన్న కొండ నేను మోస్తాను రానని చెప్పి ప్రజలందరినీ కూడా ఊరవతల ఉన్న కొండకి తీసుకొని వస్తారంట. ప్రజలందరూ సోమరిపోతు చంద్రన్న నమ్మేసి ప్రజలందరూ ఊరవతల ఉన్న కొండ దగ్గరికి వస్తారంట. ప్రజలందరూ కొండ దగ్గరికి రాగానే ఈ సోమరిపోతు చంద్రన్న అంటాడు, మీరందరూ కూడా ఈ కొండని నా నెత్తి మీద మోస్తే నేను కొండను మోస్తానని చెప్పేసి ప్రజలందరూ నమ్మబలికిస్తాడంట. అక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా చంద్రన్న సోమరిపోతుని తరిమి తరిమి కొడతారంట. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అదే విధంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు పద్దెనిమిది నెలలు అవుతా ఉంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తా ఉన్నారు. ఈరోజు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ముద్దు నిద్ర విడిచి ఏ అయితే పెండింగ్ లో ఉండే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, అంటే ఆరు వేల ఆరు వందల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్, రెండు వేల రెండు వందల రూపాయలు మన స్కాలర్షిప్ బకాయిలు ఏ అయితే ఉన్నాయో ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఏవైతే ఏడు వేల ఎనిమిది వందల బకాయిలు ఉన్నాయో తక్షణమే.